జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రభుత్వ హయాంలో కేవలం ఒకటే మెడికల్ కాలేజీ కట్టారు అని స్వయానా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇక హోంమంత్రి దగ్గర నుంచి వాళ్ళ మంత్రుల దగ్గర నుంచి వాళ్ళ పత్రికలు, టీవీ ఛానల్ ఒకటే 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 అని ప్రచారం చేయడం మొదలెట్టారు. ఈ అంశాన్ని ప్రస్తావించుకుంటూ మనం అన్నాం, సరే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మెడికల్ కాలేజ్ కట్టిండ్రు అని అంటే కళ్ళ ముందు కనిపిస్తున్నాయి మెడికల్ కాలేజీలు, క్లాసులు స్టార్ట్ అయిపోయాయి, మూడో బ్యాచ్ రన్ అవుతున్నాయి, ఐదు మెడికల్ కాలేజీలు మిగతా ఐదు మెడికల్ కాలేజీ ఎనభై పర్సెంట్ పూర్తి అయిపోయినాయి, అయినా ఒకటే కట్టినారంటే వీళ్ళు ఇక దేన్నైనా ప్రచారం చేయొచ్చు, పర్లేదు, జనాన్ని మోసం చేయడమే కదా, ఏమైనా ప్రచారం చేయొచ్చు అని చెబుతూ ఏ సూపర్ సిక్స్లో ఆడబిడ్డ నిధి కూడా పదహైదు వందలు ఇచ్చేశారు నెలకు, సంవత్సరం నుంచి పదహారు నెలల నుంచి నెలకు పదహైదు వందలు మహిళలందరికీ ఇస్తూనే ఉన్నారని చెప్పి కూడా ప్రచారం చేయొచ్చు, ఏముంది జనాన్ని మోసం చేయడమే కదా అని. అరణి పాసుగుల్లా మనల్ని ఏమాత్రం డిసప్పాయింట్ చేయకుండా నిజంగానే జనసేన పార్టీ ప్రచారం చేస్తుంది. ఏమని? ఆడబిడ్డ నిధి నెలకు పదహైదు వందలు ఇస్తున్నాం, సూపర్ సిక్స్ సూపర్ హిట్. నిజమబ్బా స్వామి. ఆయన జనసేనకు సంబంధించి మినిస్టర్ ఉన్నాడు కదా, ఆయన ఏం మినిస్టర్ తెలియదు, టూరిజం మినిస్టర్ అట, కందుల దుర్గేష్ అని, టూరిజం సినిమాటోగ్రఫీ కందుల దుర్గేష్ అని, ఆయన బర్త్డే అట. అందుకని చెప్పి నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ అట, ఆయన పేరుతో ఫ్లెక్సీలేసి మొత్తం ఆడబిడ్డ అనేది ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు ఇస్తున్నాం, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి ప్రచారం చేస్తున్నారు మాస్టర్. మీరు చూడండి, ఆడబిడ్డ అనేది సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి మున్సిపల్ చైర్మన్ మినిస్టర్ వేసి మొత్తం ఫ్లెక్సీలట. ఎక్కడ ఈ ఫ్లెక్సీలని? నిడదవోలులో ఓవర్ బ్రిడ్జి పైన మొత్తం అన్ని ఫ్లెక్సీలు కట్టేశారట. అది ఫ్లెక్సీలు చూసిన వాళ్ళు హవ్వ ఇస్తున్నారా అని కొందరు, అరే వేరే వాళ్ళకి ఇస్తున్నారా మాకు రాలేదని చెప్పి కొందరు ఆడమ్మగారు. నిజమే, ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి గారు తను కట్టిన మెడికల్ కాలేజీల గురించి చెబితే పోతూ పోతూ మెడికల్ కాలేజీ వైపు ఇట్లా చూసి ఆయ్ బ్రహ్మాండంగా కట్టిండ్రు కదా అని చెప్పి అనుకుంటారని తల ఇట్లా పెట్టి చూసిండు. ఇప్పుడు దీన్ని కదా ఇట్లా పెట్టి తల ఇట్లా పెట్టి చూసి ఆయ్ ఇచ్చారా నాకు రాలేదే, ఏమమ్మా నీకు వచ్చిందా, నాకు రాలేదు అదినా, ఏమమ్మా నీకు వచ్చిందా, నాకు రాలేదు అక్క, ఏం పిండి నీకు వచ్చిందా, లేదమ్మా నాకు రాలేదు బిడ్డ, ఎవరికి రాలేదు, మరి ఎవరికి వచ్చింది? ప్రచ ప్రచారమే కదా, ఏముంది. ఇంకెక్కడి నుంచి అందరూ మొదలెడతారేమో, ఆడబిడ్డ నీకు పదహైదు వందలు ఇచ్చాం, ఇవ్వలేదు అన్న వాళ్ళకి ఏమన్నా కళ్ళు దొబ్బినాయా, వాళ్ళకి అంటే కంటి పరీక్షలు చేయాల చేయించాలి అని చెప్పి అంటారేమో. ఏముంది, అమరావతి వర్షానికి నీళ్ళు ఫుల్గా మునిగిపోతుంది అన్నామంటే మునిగిపోయిన వాళ్ళు నీళ్ళలో ముంచాలంటారు కదా, మరి నెలకు పదిహేను వందలు ఎక్కడిచ్చినారు అంటే తీసుకునే వాళ్ళకి తెలుసు, నీకు తెలియదు, నీకు మరి నాకు ఇలేదు అని ఎవరన్నా ఆడామంటే నీకు అర్హత లేదంటారేమో, ఏమో మరి తెలియదు. ఏ ఎంత ఎంత కాన్ఫిడెంట్గా ప్రచారం చేస్తున్నారు చూడండి.
ఎంత కాన్ఫిడెంట్గా ప్రచారం చేస్తున్నారు. పొంగి పొంగితే నిజం అంతే, నమ్మేస్తారు, దాన్నేముంది. ఇంకో సంవత్సరం దాటిన తర్వాత అప్పుడు జగన్ హయాంలో స్టార్ట్ అయిన మెడికల్ కాలేజ్ శిలాఫలకాల్లో బోర్డు తీసేసి చంద్రబాబు గారి ఫోటో వేసి ఇరవై నాలుగులో స్టార్ట్ చేసేసాము, ఇరవై ఐదులో స్టార్ట్ చేసామని చెప్పారు అనుకో, నిజమే అనుకుంటారు. మేము అధికారంలోకి రాగానే చూడండి ఎన్ని మెడికల్ కాలేజీలు తెచ్చినామని చెప్పి వాళ్ళు ఆ ప్రచారం చేసినా చేస్తారు. ఏముంది, జనాన్ని మోసం చేయడమే కదా. దారుణమయ్యా, ఏ మాట మాట కానీ ఎంత ఎంత బ్రహ్మాండంగా ప్రచారం చేస్తున్నారా.